Hi, hello, welcome back to my channel Sindhu Collection. Sindhu కలెక్షన్స్లో beads and polki drops అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది సింధు కలెక్షన్స్లో. ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందండి. ఓకేనా? ఇవి వచ్చేసి షార్ట్ ఫ్లవర్స్ అండి, చిన్న సైజు ఫ్లవర్స్ అనమాట. చిన్న సైజు ఫ్లవర్స్ అండి, ఇలా ఉంటాయి చూడండి. స్టోన్స్ కూడా మనకి చిన్నగా ఉంటాయి అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి 3 హోల్స్ ఉంటాయండి. కనెక్టర్స్ యాక్చువల్గా వచ్చేసి కనెక్టర్స్ అనమాట. ఇలా ఉంటాయి 3 హోల్స్. మీకు ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నిన్నటి డ్రాప్ షేప్ అయితే మళ్ళీ వచ్చేసాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. డ్రాప్ షేప్ బీడ్స్ అయితే వచ్చేసాయి చూడండి. అండ్ ఆనెక్స్ బిగ్ సైజ్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. పేమెంట్ చేస్తేనే నేను హోల్డ్ చేస్తాను. పేమెంట్ చేయకపోతే ఎవరైనా అడిగితే ఇచ్చేస్తానండి. ఎందుకు అంటే తీసుకుంటామని తీసుకోకపోతే నాకు కూడా మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అలా అనేసి మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే హోల్డ్ చేస్తాను. లేదు అంటే ఇంకా ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తానండి. చాలా బాగుంటుందండి. ఆనెక్స్కి అయితే ఇలా మేకింగ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇవైతే 3 హోల్ కనెక్టర్స్, ఫ్లవర్ వస్తుందన్నమాట. 4 పెటల్స్తోనైతే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇవి ఇంతకుముందు సోల్డ్ అవుట్ అయ్యాయి. ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ అయితే అయ్యాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆనెక్స్ బీడ్స్కి మీరు వన్ సైడ్ కూడా ఇలా వేసుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుంది. అండ్ వన్ పాలు వన్ ఆనెక్స్ బీడ్స్తో కూడా మేకింగ్ చేసుకుంటున్నారు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలా కూడా మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు కాస్ట్ దొరకట్లేదు అంటే నేను చూసి చెప్తానండి. చాలా బాగుంటుంది. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. మళ్ళీ కూడా రీస్టాక్ చేయించాము. ఇప్పుడైతే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోస్ అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇది ఎలిఫెంట్ బ్రోచర్ అండి. ఎలిఫెంట్ బ్రోచరు ఏమంటారు, సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. మీరు సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నిన్న చూపించాను కదా, చాలా మెంబర్స్ అయితే ఇవి తీసుకున్నారు. ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. నేను 550 చెప్పాను కదా, 540 రూపీస్కే వస్తుందండి. సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది చాలా బాగుంటుంది. నక్షి పాలిషింగ్లో వస్తుంది. అండ్ మీరు ఇది ఏంటి అంటే మీరు వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు అండి. వన్ సైడ్ ఇప్పుడు రైట్ లెఫ్ట్ రెండు ఇచ్చారు కదా, మీరు ఇలా వన్ సైడ్ మీరు ఎక్కువ బీడ్స్ వేసుకొని ఎలిఫెంట్ బ్రోచర్ ఇలా సైడ్ కూడా మీరు మేక్ చేసి వేసుకోవచ్చు అండి. ఇందులో 2 పీస్ అయితే వస్తాయండి. 2 పీస్ వస్తాయి. ఆనెక్స్తోనైనా సరే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే షుగర్ బీడ్స్తో కూడా చేసుకోవచ్చు అండి. ఇవి 1 పేర్ అయితే అవైలబుల్ ఉందండి. నిన్నటి వీడియోలో అయితే చూపించాను. ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. మంచి హెవీ లుక్ అయితే వస్తుందండి. మీకు ఇంత తక్కువ కాస్ట్లో అయితే రాదు. మనం వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నాను, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు సింగిల్ వేసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు అండి. మీరు ఇలా అయినా సరే వేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ రైట్ ఉంటుందన్నమాట. అయితే మీకు 2 పీస్ ఉన్నాయి కదా, సింగిల్ సింగిల్ పీస్ కూడా మీరు మేక్ చేసి వేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే మనకు 2 పీస్ కూడా వేసుకుంటే మంచి హెవీ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు సైడు బ్రోచర్ సింగిల్ పీస్ కూడా మేక్ చేస్తున్నారు కూడా, అలా కూడా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీస్ ఉందండి, సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. ఇవి కూడా బాగుంటాయి చూడండి. ఇవి వచ్చేసి చెప్పాను కదా, ఇవి 3 పీస్ 4 పీస్ అలా ఉన్నాయండి. 4 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 4 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఉంటాయి చూడండి. పొల్కి డ్రాప్స్ అనమాట. 4 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 పీస్ తీసుకోవాలండి. మీరు గ్రీన్ ఆనెక్స్కి అయినా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇట్లా మీరు ఇంకా డిఫరెంట్ బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు అండి. బ్లాక్ బీడ్స్ కూడా బాగుంటుంది. వీటి కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. 4 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. మ్యాట్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, పొలికి డ్రాప్స్. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. 4 పీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆఫర్లోనే వచ్చేస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి కాసులు అండి. ఇవి గోల్డ్ పాలిష్ ఉన్నాయి. దీంట్లో 2 రకాలు ఉన్నాయండి. మ్యాట్ ఒకటి ఉంది, గోల్డ్ పాలిష్ ఒకటి ఉందన్నమాట. దేని కాస్ట్ దానికే ఉందండి. ఓకేనా. నేను ఇంతకుముందు ఒక మీకు వీడియోలోనో గ్రూప్లోనో పెట్టేశాను. కింద వచ్చేసి కోరల్స్తోని మేక్ చేసామండి. చాలా బాగుంది. మీకు ఇలా పైన అయితే రింగ్ అయితే వస్తుందండి. మీరు ఇక్కడ మనకి హోల్స్ ఇచ్చారు చూడండి, చుట్టూ కూడా హోల్స్ అయితే ఇచ్చారు. లక్ష్మీదేవి కాసులు అనమాట. ఇవి ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి. మీరు ఆనెక్స్తో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. నేను ఇంతకుముందు వేరే మేడంకి పగడాలతో మేక్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మీరు ఇలా ఆనెక్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకా వేరే బ్లాక్ బీడ్స్కైనా సరే మల్టీ కలర్ అయినా సరే వేసుకోవచ్చు అండి. మేకింగ్ ఇది మీకు జస్ట్ 29 రూపీస్ అండి. సింగిల్ పీసు 29 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు ఆఫర్లో ఇస్తాను. ఒక్క నిమిషం.
27 రూపీస్ సింగిల్ పీస్ అండి. 27 రూపీస్ సింగిల్ పీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. గోల్డ్ పాలిష్ అండి ఇవి. ఇంకా దీంట్లో ఇంకా వేరే టైప్స్ ఉన్నాయండి, అవి మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. ఇందులో వన్ పీస్ పింక్ వచ్చిందండి, పింక్ ఎక్స్ట్రా వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గుండ్లండి ఇవి, గుండ్లు అనమాట. మీకు ఇవి కావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. పలక సారలకి మనకి కింద ఇలా డ్రాప్ షేప్ మోడల్ అయితే వస్తుంది అనమాట. ఇలా డ్రాప్ షేప్ మోడల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు కింద ఇంకేమైనా మొనాలిసా బిగ్ సైజ్ కానీ డ్రాప్ షేప్ బీడ్స్ కానీ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, సెమీ ప్రీషియస్ బీడ్స్ అని, వాటికి డ్రాప్ షేప్ అవి కూడా మేక్ చేసి వేసుకోవచ్చు అండి. సూపర్గా ఉంటుంది. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదు అనుకోండి ఆనెక్స్కు ఏ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు అండి. ఇక్కడ మీకు గోల్డ్ ఇచ్చారు కదా, ఈ గోల్డ్ మధ్యలో కొత్తిమీరతోని మీరు ఏవైనా బీడ్స్తో మేక్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది లుక్ అయితే. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవన్నీ. ఇలా చాలా బాగుంటుంది. మీరు కింద ఏవైనా డ్రాప్ షేప్ వేసుకోండి కొత్తిమీరతోని, వీటికి అలాగే ముడి పెట్టేసేయండి, సో చాలా బాగుంటుంది. ఓకేనా? 9 రూపీస్ పీస్ అండి, 9 రూపీస్ సింగిల్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు అండి. Micro gold polish. Sindhu collection చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్స్ అయితే ఇవ్వండి ప్లీజ్. చాలా బాగున్నాయి. ఎవరికి ఎన్ని పీస్ కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ సోల్డ్ అవుట్ అవుతాయి. ఇవి వచ్చేసి మామిడి పిందెలండి. ఇవి కూడా పొలికి డ్రాప్సే. ఇవైతే మీకు 5-6 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 5-6 పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి మీరు ఇలా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంటాయండి మీకు జస్ట్ సింపుల్గా ఇలా మీరు మేక్ చేసి వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. చూడండి, ఆనెక్స్కి అయినా సరే మీరు ఇలా మేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు నక్షి పాలిషింగ్లో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా పెట్టేసేయండి. గ్రీన్ వస్తుంది, ఇక్కడ మీకు హోల్ అయితే వస్తుంది. నిన్నటి వీడియోలో కూడా మంచి మంచి బీడ్స్, పొలికి డ్రాప్స్ అయితే ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్.
ఇవి కాస్ట్ కూడా ప్రీవియస్ వీడియోలో ఉన్నాయండి. లేదు అంటే ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, వాట్సాప్లో నేను చెప్పేస్తాను. ఇవి 5 to 6 pieces అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి, ఆఫర్లోనే ఇచ్చేస్తాను. ఇవి వచ్చేసి 2 ఇలా మీకు 2 స్టోన్స్తో అయితే వస్తుందండి. మంచి సీజర్ స్టోన్తో వస్తుంది అండ్ గోల్డ్ పాలిషింగ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అండి. స్క్రూ బ్యాక్ మీకు ఇక్కడ 3 రింగ్స్ అయితే ఇచ్చేసారు కదా, మీరు ఇలాంటి బీడ్స్ అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో పెడితేనే. లేదు అనుకుంటే మీరు డ్రాప్ షేప్ బీడ్స్, మన ఛానల్లో డ్రాప్ షేప్ బీడ్స్ కూడా నిన్నటి వీడియోలో పెట్టాం కదా, వాటికైనా సరే మేక్ చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది మీకు జస్ట్ 125 రూపీస్ పేర్ అండి. 125 130 ఉందండి. 2 పేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. ఇవి 2 పీసెస్ 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా తీసేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటాయి ఈ ఐటమ్ అయితే. మీకు ఏ డ్రెస్సెస్ పైకి కానీ ఏవైనా మీరు 3 స్టెప్స్ లాగా మాలలాగా చేసుకొని ఇలాంటివి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ మీకు 125 రూపీసేనండి. యాక్చువల్ ప్రైస్ 160 పడుతుంది. ఆఫర్లో మీకు 125కే ఇస్తున్నామండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న కాసులండి. నేను ఒకటి చూపించాను చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ మనకి గోల్డ్లో ఉన్నట్టుగానే ఉంటుంది చూసారా. దానికి మీరు ఇలా వేసుకొని, నాకు అది చాలా బాగా నచ్చిందండి. గోల్డ్ షేప్లో ఉంటుందన్నమాట సేమ్. అయితే మిడిల్లో మీ బిగ్ సైజు లక్ష్మీదేవి పెండెంట్ పెట్టేసి ఇలాంటి బీడ్స్ మేక్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇవి నక్షి పాలిషింగ్లో వచ్చాయి. బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చండి, చిన్నవి చాలా బాగుంటాయి. మీకు స్టెప్ మాలలాగా చేసుకొని కూడా మీరు వేసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. ఇవైతే స్టాక్ అయితే తెప్పించాను. ఎవరికి ఎన్ని కావాలి అన్నా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీరు జస్ట్ 2-3 లైన్స్ ఇలా మేక్ చేసుకోండి. మేక్ చేసుకున్న తర్వాత మీరు లాస్ట్ లైన్కి ఇలా కాసులు వేసుకోండి, సరిపోతుంది. ఒక్కసారి చూడండి, నేను పెట్టి చూపిస్తాను. ఇవి గోల్డ్ పాలిషింగ్లో వచ్చాయండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కానీ మీకు కూడా తెలియాలి కదా అలా అనేసి. ఇంకొకటి మన ఛానల్లో 65 రూపీస్ పెండెంట్ ఒకటి లక్ష్మీదేవిది ఉంది కదా, అది మిడిల్లో వేసుకోండి, మంచి హెవీ లుక్ వస్తుంది. ఇట్లా మనం ఎంత హెవీగా మేక్ చేసుకుంటే అంత మంచి రిచ్ లుక్ అయితే వస్తుందండి. ఇవి కూడా మీకు ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు జస్ట్ 15 రూపీస్ పీస్ అండి. 15 రూపీస్ పీస్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి అయితే స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని కావాలి అన్నా కూడా బుక్ చేసుకోండి. లక్ష్మీదేవి స్మాల్ సైజ్ కాసులు అండి. బ్లాక్ బీడ్స్కి ఎక్కువ యూస్ చేస్తున్నారు. బ్లాక్ బీడ్స్కి అండ్ ఇలా ఆనెక్స్ బీడ్స్ కానీ సీజర్ బీడ్స్ కానీ ఇలా మేక్ చేస్తున్నారండి. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి.
మీకు ఆఫర్లోనే ఇస్తున్నానండి. ఇవి ఎక్కడ కూడా మీకు 20 రూపీస్ పీస్ పడుతుందండి. ఆఫర్లోనే ఇస్తున్నాను. మీకు నెక్స్ట్ నుంచి అయితే మీకు ఇవి 19 రూపీస్ పీస్ పడతాయి. ఆఫర్ అన్నందుకు మీకు ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాను. చూడండి ఎంత మంచి రిచ్ లుక్ ఉందో, పెడితేనే ఎంత బాగుంది, మేక్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తాయండి. గోల్డ్ పాలిష్ earrings అండి. మీకు ఇక్కడ ఇది ఉంది కదా, కొంచెం ఇలా మీరు ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ ఇయర్ రింగ్స్కి అయితే మీరు ఏ బీడ్స్ యూస్ చేస్తారో, ఏవైనా బీడ్స్ మీరు డ్రాప్ షేప్ కానీ యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకా చైన్ టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇందులో మీకు 2-3 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చితే మాత్రం లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. మీకు ఇది 210 రూపీస్ పడుతుంది, ఆఫర్లో వచ్చేస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. గోల్డ్ పాలిష్ అండి, గోల్డ్ పాలిష్ కింద మేక్ చేసుకోవాలండి. రింగ్స్ అయితే ఇచ్చేసారు కదా, మీరు డ్రాప్ షేప్ అయినా సరే, లేదు అనుకుంటే ఇందాక నేను పొలికి డ్రాప్స్ అవి చూపించా, లక్ష్మీదేవి కాసులు కూడా వేసుకోండి, అవి కూడా బాగుంటాయండి. వీటికి చూపిస్తానండి కాసులు పెట్టి. ఒకసారి ఇలా చూడండి. ఇలా మీరు కాసులతోనైనా సరే మీరు మిడిల్లో ఇలా కాసు ఇచ్చేసి ఇక్కడొకటి ఇక్కడొకటి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. లైన్గా మనకు పెట్టాలి అంటే పక్క పక్కన రావట్లేదండి. మీరు వీటి మధ్యలో పర్ల్ ఏదైనా వేసేయండి. పర్ల్ ఏదైనా వేసేసి మీరు 3 పీసెస్ ఇలా మేక్ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. మంచి రిచ్ లుక్ కూడా వస్తుందండి. ఇందాక నేను కాసుల పెట్టి చూపించాను కదా ఆనెక్స్ బీడ్స్కి, ఈ కమ్మలకి ఇది ఇలా మేక్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి earrings అయితే. ఇది మీకు జస్ట్ 170 రూపీస్ అండి. 170 రూపీస్ పేర్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి కూడా earrings అండి, చేంజబుల్ earrings అనమాట. మీకు బ్యాక్ సైడ్ స్క్రూ టైప్ వస్తుంది, కింద హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా రింగ్ అయితే వస్తుందండి. ఇందులో ఇలా వైట్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. వైట్ కలర్ ఇలా వచ్చేస్తుందండి, కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట ఇది మోడలు. ఇది పింక్ అండి, పింక్ అండ్ వైట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇవి కూడా మీకు ఆఫర్లోనే వచ్చేస్తాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వైట్లో 2 పేర్స్ అవైలబుల్ ఉన్నాయి, పింక్లో కూడా 2 పేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 125 రూపీస్ అనుకుంటాను. 125 రూపీస్ ఈచ్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను కాస్ట్ చెక్ చేసి చెప్పేస్తాను. చాలా బాగున్నాయండి, ఇవైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. మీకు రూబీ వస్తుందండి, మిడిల్లో రూబీ వస్తుంది. అండ్ మీకు సీజన్ మంచి స్టోన్తోనైతే వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది కదా, చేంజబుల్. మీరు డ్రాప్ షేప్ అయినా సరే, లేదు అనుకుంటే మీరు ఇందాక నేను లక్ష్మీ కాసు చూపించాను కదా, అలా మీరు కాసు కూడా వేసుకోవచ్చండి. మంచిగా సింపుల్ లుక్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
ప్రీవియస్ వీడియోలో ఆఫర్ కాస్టే ఉందండి. ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్ చూసి బుక్ చేసుకోండి. ఎందుకు కాస్ట్ చెప్పట్లేదంటే ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను కాస్ట్ మెన్షన్ చేశాను. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉందండి, అందుకని వీడియోలో చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి షుగర్ బీడ్స్ అండి. 2 mm సైజు, 0 సైజ్ అనమాట. 2 mm సైజు షుగర్ బీడ్స్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. నేను ఫస్ట్లో మీకు ఎలిఫెంట్ బ్రోచర్ చూపించాను కదా, ఆ బ్రోచర్కి మీరు బంచ్ వైజ్ వేసుకొని వేసుకోండి, సూపర్గా ఉంటుందండి ఆ లాకెట్కి అయితే. ఇంకా మీరు ఆనెక్స్లో ఏ కలర్ కూడా యూస్ చేసుకున్నా బాగుంటుందండి. ఇది కూడా బాగుంటుందండి. షుగర్ బీడ్స్ అండి, ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నాను పట్టీలు కూడా అడిగారండి. నాను పట్టీలు కూడా రీస్టాక్ చేయించడం జరిగింది. ఆఫర్లోనే ఉన్నాయి, లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది. నేను మామిడి పిందె ఏమంటారు మ్యాంగో లాకెట్ చూపించాను కదా, మ్యాంగో లాకెట్కి నాను పట్టి చాలా బాగుంటుందండి. మీకు సింపుల్ లుక్ ఉంటుంది అండ్ నాను పట్టీకి అయితే మనకి మంచిగా అనిపిస్తుందండి. ఎవరికైనా నాను పట్టి కావాలన్నా బుక్ చేసుకోండి, ఆఫర్లోనే ఉన్నాయి. మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కాస్ట్ కావాలి అంటే నేను వాట్సాప్లో మెన్షన్ చేయండి, నేను కాస్ట్ చెక్ చేసి పెట్టేస్తాను. ఓకేనా? సింధు కలెక్షన్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్స్ అయితే ఇవ్వండి అబ్బా. లైక్స్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేసేసి, ఆఫర్లో ఉన్నాయి కదా బీడ్స్ కానీ లాకెట్స్ కానీ, వాళ్ళు కూడా ఏమైనా నచ్చితే బుక్ చేసుకుంటారు. స్క్రీన్ షాట్ పెట్టండి. నాను పట్టి మీకు బ్యాక్ సైడ్ హుక్ కానీ థ్రెడ్ కానీ ఎక్స్ట్రా అవుతుందండి ఛార్జెస్ అయితే. నేను ఓన్లీ నాను పట్టి మాత్రమే ఇస్తానండి. మీరు దీనికి థ్రెడ్ 15 రూపీస్ థ్రెడ్ వేసుకుంటారా లేకపోతే 45 రూపీస్ది చైన్ హుక్ వేసుకుంటారా, మీ ఇష్టం అండి. ఓకేనా? ఆఫర్లోనే వచ్చేస్తుందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఒక్క పీస్ చూపించేసి వీడియో ఇక క్లోజ్ చేస్తానండి. చాలా బాగుంటుందండి. And purple colour side brochure అండి. సైడ్ బ్రోచర్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీరు, అండ్ చౌకర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఆల్మోస్ట్ వీటిలో కలర్స్ అయితే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వచ్చాయి, స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయ్యింది. ఇవి కొన్ని అయితే నేను వీడియోలో చూపించలేదు. చూడండి ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. ఇంకా మీకు ఆనెక్స్ బీడ్స్కి పర్పుల్ కలర్కి చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే నేను ఇందాక షుగర్ బీడ్స్ చూపించాను కదా, వాటికి కూడా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇది మీకు 350 రూపీస్ పడుతుందండి. 399 రూపీస్ పడుతుంది అనమాట యాక్చువల్ ప్రైస్. మీకు ఆఫర్లోనే 350 రూపీస్కి ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇలానే ఉంటుందండి. ఇది మీరు పర్పుల్ అంటే పర్పుల్, డార్క్ మెరూన్ అంటే మెరూన్ అండి. 350 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు కుందన్ వస్తుంది. కుందన్ వచ్చేసి స్టోన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. 399 రూపీస్ పడుతుంది. ఆఫర్లో మీకు వచ్చేస్తుందండి. ఓకే, Sindhu collection video నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వెయిట్. ఒత్తులు అండి, ఒత్తులు కూడా మళ్ళీ ఒత్తులు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. మీకు జస్ట్ మీకు ఇన్ని వచ్చేస్తాయండి. ఇందులో మీకు 200 ప్లస్ ఉంటాయండి, 200 ప్లస్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దివాళీ వస్తుంది కదండి, దీపావళికి కూడా యూజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కార్తీక మాసంకి కూడా పూజకి యూజ్ అవుతాయండి. మీకు ఇది మంచి కాస్ట్లోనే వస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అనేసి నేను మళ్ళీ చూపిస్తున్నాను, అందరికీ యూజ్ అవుతాయని. మీకు ఇలా బంచ్ వస్తుందండి. ఎన్ని ఉంటాయో చాలా ఉంటాయండి. మీకు 200 ప్లస్ ఉంటాయి. మీకు షాప్లోనే మీకు ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇది కూడా నేను చేయట్లేదండి, ఇది మా ఫ్రెండ్ది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. ఇక్కడ మనకి బిగ్ సైజ్ ఇచ్చారు కదండి, ఇందులో మనం షార్ట్ కూడా చేసుకోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. మధ్యలో కట్ చేసి మనకి రెండుగా ఒక దాంట్లో రెండు కూడా చేసుకొని యూస్ చేసేయచ్చు. లెంత్ అనేది ఎక్కువ ఉందన్నమాట. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. 30 రూపీస్ బంచ్ అండి. ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. మీకు దీపావళి వరకు అయితే వచ్చేస్తాయి. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, చాలా తక్కువ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇచ్చేసేయండి. Thank you అండి.